నోట్లో వేస్తే కరిగిపోయే మినప సున్నుండలు ఇవి ఎదిగే పిల్లల ఆరోగ్యానికి చాలా మంచిది. అయితే పాతకాలంలో పొట్టు మినప్పప్పుతోని చేసేవాళ్ళు. ఇప్పుడు మనకు పొట్టు లేని పప్పు దొరుకుతుంది కాబట్టి నేను ఇక్కడ పొట్టు లేని పప్పు అయితే తీసుకున్నాను. ఒక గ్లాసెడు మినప్పప్పు అయితే తీసుకున్నాను. అయితే పాతకాలంలో పప్పును తిరగల్లో వేసి రుబ్బేవాళ్ళు. దానివల్ల పొట్టు అనేది కొంచెం పోయి కొంచెం పొట్టుతో ఉండేది. కానీ ఇప్పుడు మనకంతా హైబ్రిడ్ కాబట్టి ఇలా పొట్టు లేని మినప్పప్పును ఖచ్చితంగా వాష్ చేసుకోవాలి. దాంట్లో పైన పౌడర్స్ అవి ఇవి కలుపుతారు కాబట్టి ఒక 2-3 సార్లు వాష్ చేసి ఇలా జల్లల్లో వేసేసుకొని కొంచెంసేపు ఆరనివ్వాలి. ఇవి ఎండలో పెట్టుకుంటే మనకు తొందరగా ఎండిపోతాయి. చూసారా, ఇలా డ్రైగా అయిపోయాయి. ఇప్పుడు స్టవ్ పైన ప్యాన్ పెట్టేసుకొని మనము వాష్ చేసి పెట్టుకున్న ఈ మినపప్పును వేసుకొని కొంచెం గోధుమ రంగు వచ్చే వరకు వేగనివ్వాలి. అయితే కొంచెం కలర్ మారుతుంది అన్నప్పుడే ఒక గుప్పెడన్ని బియ్యం వేసుకోవాలి. మనకు మినప్పప్పు ఏంటంటే కొంచెం జిగురుగా ఉంటుంది. అంటే మనం ఇప్పుడు వడ కానీ దోశ పిండి కానీ చేసేటప్పుడు చూడండి, మనకు పప్పు అనేది కొంచెం జిగురుగా వస్తుంది. ఆ జిగురుతనం పోవడానికి ఇక్కడ గుప్పెడు బియ్యం అయితే వేసుకోవాలి. కొంచెం ఇలా రంగు మారింది చూసారా. ఇప్పుడు ఒక గుప్పెడు బియ్యం వేసుకోవాలి. ఇలా వేసుకొని రెండింటిని కొంచెం గోధుమ రంగు వచ్చే వరకు వేగనివ్వాలి. ఇలా డ్రై రోస్టే చేసుకోవాలి. ఫ్లేమ్ అనేది ఎప్పుడు లోలోనే ఉండాలి. మనకు ఈ పప్పు బాగా వేగుతూనే మనకు సున్నుండలు అనేది చాలా బాగా వస్తాయి, టేస్ట్ అనేది బాగుంటుంది. ఇలా మంచిగా వేయించాక ఆ గిన్నెలో అస్సలు ఉంచకండి, వేరే గిన్నెలోకి షిఫ్ట్ చేయాలి. ఇలా వేరే దానిలోకి షిఫ్ట్ చేశాక ఇలా మంచిగా చల్లారనివ్వాలి. ఇప్పుడు చల్లారనిచ్చాక ఒక మిక్సీ జార్లో వేసేసుకొని దాన్ని మెత్తటి పౌడర్ లాగా చేసుకోవాలి. లేదు మీరు ఎక్కువ మోతాదులో చేసుకున్నారంటే మిల్లులో ఆడించుకోవచ్చు. నేను ఇక్కడ ఇలా మెత్తటి పౌడర్ లాగా చేసుకున్నాను. అయితే కొంతమందికి ఇలానే డైరెక్ట్గా చేసేస్తారు. మా ఇంట్లో ఏంటంటే కొంచెం దీన్ని సాఫ్ట్గా తింటాము. సో నేను ఇక్కడ జల్లెడ పడుతున్నాను. ఇలా జల్లెడ, సన్న జల్లెడ ఉంటుంది కదా, దాంట్లో ఇలా వేసుకొని మంచిగా జల్లించుకోవాలి. అయితే ఈ పప్పును 2-3 సార్లు ఇలా చేస్తుంటే మనకు పప్పు అనేది వేస్ట్ కాకుండా ఉంటుంది. ఇలా కలుపుకుంటూ చేస్తూ ఉండాలి. మొత్తం ఇలా జల్లెడ పట్టాక నాకు కొంచెమే రవ్వలాగా వచ్చింది, దాన్ని నేను సైడ్కి పెట్టేశాను. అయితే ఇక్కడ బెల్లంతో చేసుకుంటారు, లేదంటే చక్కెర పౌడర్తో చేసుకుంటారు. నేను ఇక్కడ చక్కెరతోనైతే చేస్తున్నాను. మనం ఏ కొలతతో తీసుకున్నామో అంటే ఒక గ్లాస్ మినపప్పు తీసుకున్నాం కదా, కాబట్టి అదే గ్లాస్తోని చక్కెర కూడా తీసుకున్నాను. ఒక 4-5 ఇలాచీలు అందులోనే వేసేసుకొని దీన్ని కూడా కొంచెం మంచిగా మెత్తటి పౌడర్ లాగా చేసుకోవాలి. ఇప్పుడు దీన్ని కూడా కొంచెం జల్లెడ పట్టేసుకోవాలి. అంటే మనకు చక్కెర ఒకవేళ మిక్సీ కాకపోయినా ఇలాచీ పొట్టు కూడా ఉంటుంది కదా, అదంతా కూడా పోతుంది. ఇలా రెండింటిని మంచిగా జల్లెడ పట్టేసుకొని ఒకసారి దీన్ని మొత్తం కలిపేసుకోవాలి. రెండు కలిసిపోయేలాగా కలిపేసుకోవాలి.
ఇప్పుడు దీనికి మనకు మినప్పప్పు ఎంత బాగా వేగితే అంత బాగుంటుందో అలానే నెయ్యి అనేది కూడా సున్నుండలకు చాలా ఇంపార్టెంట్. మంచి నెయ్యి వాడాలి. అలానే ఒక కప్పు నెయ్యిని అయితే నేను ఇక్కడ వేడి చేసుకున్నాను. ఆ వేడి వేడి నెయ్యిని ఈ పిండిలో వేసేసుకొని కలిపేసుకోవాలి. నాకు ఇక్కడ 1.25 కప్పు అయితే నెయ్యి అయితే పట్టింది. ఇలా మంచి నెయ్యి వాడాలి. నెయ్యి మంచి స్మెల్ ఉంటేనే మనకు సున్నుండలు అనేది అంత బాగా ఉంటుంది. ఇలా నెయ్యి వేసుకున్నాక మంచిగా కలిపేసుకుంటే మనకు ఇలా పట్టుకుంటే కొంచెం లడ్డూలాగా వస్తుంది. మనకు అప్పుడే తెలుస్తుంది పిండి పట్టుకోగానే ఇలా లడ్డూలాగా వస్తే మనము ఇప్పుడైతే సున్నుండలు అయితే చేసుకోవచ్చు. అయితే ఇలా వేడి మీదనే కొంచెం చేసుకుంటే లడ్డూలు అనేది బాగా వస్తుంది. కొంచెం చల్లారినాక మనకు మళ్ళీ లడ్డూలు అనేది రావు. కాబట్టి ఆ తర్వాత మళ్ళీ ఒకవేళ మీకు చల్లారినాక కూడా లడ్డు రావట్లేదు అనుకుంటే ఇంకొంచెం వేడి చేసి నెయ్యి అయితే మళ్ళీ యాడ్ చేసుకోండి. కొంచెం గోరువెచ్చగా ఉన్నప్పుడు ఇలా లడ్డూలు అయితే చుట్టేసుకోవాలి.
ఇవి ఆరోగ్యానికి చాలా మంచిది, పెద్దవాళ్ళకైనా చిన్నవాళ్ళకైనా. కానీ చేసే పద్ధతిలో కొంచెం బెల్లం కలపడం కానీ, లేదంటే పొట్టు మినపప్పు వాడుకోవడంలో కానీ ఇవి చూడడానికి తెల్లగా ఉంటాయి, చాలా బాగుంటాయి. కాబట్టి నేనైతే ఇక్కడ పొట్టు లేని పప్పుతోని చక్కెరతోనైతే ప్రిపేర్ చేసుకున్నాను. అయితే రోజు ఒకటి పిల్లలకి ఇవ్వడం వల్ల చాలా మంచిది. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి, రోజు ఒకటి తినడానికి ట్రై చేసుకోండి. వీడియో కనుక నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకుని ఉంటే పక్కనే బెల్ ఐకాన్ ఉంటుంది, దాన్ని క్లిక్ చేయండి. అప్పుడే నేను ఏ వీడియోస్ పెట్టినా మీ వరకు నోటిఫికేషన్ అయితే వస్తుంది. Thank you for watching.